Hi friends, welcome to Village Vantakalu. Friends, సరికొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చాను. ఇవాళ రెసిపీ వచ్చేసి సింపుల్ అండ్ టేస్టీ సగ్గుబియ్యంతో ఒక మంచి బ్రేక్ఫాస్ట్ అండి. ఈ బ్రేక్ఫాస్ట్ రెడీ చేసుకోవడం చాలా సింపుల్. అన్నీ మన ఇంట్లో ఉన్న వాటితోటి రుచికరంగా హెల్తీగా ఈ బ్రేక్ఫాస్ట్ని ఈజీగా రెడీ చేసుకోవచ్చు. ఇక లేట్ చేయకుండా సింపుల్ అండ్ టేస్టీ ఈ బ్రేక్ఫాస్ట్ని ఎలా రెడీ చేసుకోవాలి, దాని ప్రాసెస్ ఏంటని చూసేద్దాము. ముందుగా ఈ బ్రేక్ఫాస్ట్ రెడీ చేసుకోవడానికి ఒక బౌల్ని తీసుకొని అందులో ఒక కప్పు వరకు saggubiyyam వేసుకోవాలి. ఈ saggubiyyamలో వాటర్ని పోసి ఒక రెండు సార్లు బాగా కడగాలి. ఇలా saggubiyyamని రెండు సార్లు బాగా కడిగిన తర్వాత ఇందులో ఇంకొన్ని వాటర్ని పోయాలి. వాటర్ పోసిన తర్వాత ఆ బౌల్పై మూత పెట్టి ఈ saggubiyyamని ఒక నాలుగైదు గంటల సేపు నానబెట్టుకోవాలి. నేనైతే ఇక్కడ నైట్ పడుకునే ముందు నానబెట్టానండి. నెక్స్ట్ డే మార్నింగ్ ఈ బ్రేక్ఫాస్ట్ రెడీ చేశాను. Next day morning breakfast ready చేసుకోవడం కోసం ఒక చిన్న రోల్ని తీసుకొని అందులో ఒక రెండు వెల్లుల్లి రెబ్బలు, అర ఇంచు అల్లం ముక్క, అలాగే రెండు పచ్చిమిరపకాయలను కట్ చేసి వేసుకోవాలి. ఈ అల్లము పచ్చిమిర్చిని కచ్చపచ్చగా దంచుకోవాలి. మరీ మెత్తగా కూడా అవసరం ఉండదండి. ఇలా కొంచెం కచ్చపచ్చగా దంచితే సరిపోతుంది. ఇలా దంచుకున్న తర్వాత దీన్ని పక్కన పెట్టేద్దాం. చూడండి, మనం next day morning breakfast ready చేసుకుంటున్నాం కాబట్టి ఓవర్ నైట్ కూడా ఈ saggubiyyam చక్కగా నానిపోయాయి. చూడండి ఎంత సాఫ్ట్గా రెడీ అయిపోయాయో. ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు వీటిని పక్కన పెట్టేద్దాం. వేరొక బౌల్ని తీసుకొని అందులో ఉడికించుకున్న రెండు మీడియం సైజు బంగాళదుంపల్ని వేసుకోవాలి. బంగాళదుంపల్ని ముందే ఉడికించుకోవాలి. మెత్తగా ఉడికించుకొని దాన్ని ఇలా మ్యాష్ చేసుకుంటూ బౌల్లోకి వేసిన తర్వాత మెత్తగా మ్యాష్ చేసుకోవాలి. ఇలా మెత్తగా మ్యాష్ చేసుకున్న తర్వాత ఇందులో సన్నగా తరిగిన క్యారెట్ తురుము వేసుకోవాలి. మీడియం సైజ్ క్యారెట్ ఒకటి తీసుకున్నాను. సన్నగా తరిగిన కొత్తిమీర, అలాగే ముందుగా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పచ్చిమిర్చి పేస్ట్ వేసుకోవాలి. ఇందులో నానబెట్టుకున్న saggubiyyamని వాటర్ లేకుండా గట్టిగా పిండి వేసుకోవాలి. ఇలా వాటర్ లేకుండా saggubiyyamని గట్టిగా పిండి వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. బంగాళదుంప మనం వేసుకున్న వెజిటేబుల్స్ అవన్నీ కూడా saggubiyyamతో కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఒకసారి బాగా కలిపిన తర్వాత ఇందులో పల్లీలని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకొని లైట్గా మిక్సీ పట్టుకోవాలి. మరీ మెత్తగా కాకుండా కొంచెం పలుకులుగా ఉండేలాగా మిక్సీ పట్టుకోండి. ఇలా పల్లి పౌడర్ వేయడం ద్వారా బ్రేక్ఫాస్ట్ మరింత రుచిగా చాలా బాగుంటుందండి. తర్వాత ఇందులో హాఫ్ టీ స్పూన్ వరకు ధనియాల పౌడర్, పావు టీ స్పూన్ వరకు జీరా పౌడర్ వేయాలి. రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఇవన్నీ వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇక ఇందులో వాటర్ కూడా అవసరం ఉండదండి. బంగాళదుంపలో ఉన్న తేమతోటే మనకి saggubiyyam ఇవన్నీ కూడా చక్కగా కలిసిపోతాయి. తర్వాత ఇందులో లాస్ట్గా అరచెక్క నిమ్మరసం జ్యూస్ని వేసుకోవాలి. ఇలా నిమ్మరసం వేయడం ద్వారా బ్రేక్ఫాస్ట్ మరింత రుచిగా బాగుంటుంది. పుల్ల పుల్లగా భలే బాగుంటుందండి. నిమ్మకాయ జ్యూస్ వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి.
ఇప్పుడు ఒక పాలిథిన్ కవర్ కానీ లేదు అంటే అరిటాక్ పైన కూడా బ్రేక్ఫాస్ట్ని రెడీ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ పాలిథిన్ కవర్కి కొంచెం ఆయిల్ అప్లై చేసి కొంచెం కొంచెం పిండి ముద్దను తీసుకొని ఇలా పల్చగా స్ప్రెడ్ చేసుకోవాలి. పల్చని చపాతీలాగా చేసుకోండి. మరీ మందంగా కాకుండా మరీ పల్చగా కాకుండా మీడియం సైజుగా మనం ఈ అప్పాలను రెడీ చేసుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న దాన్ని స్టవ్ పైన ఒక చపాతీ ప్యాన్ పెట్టుకొని దానిపైన మనం రెడీ చేసుకున్న అప్పం వేసుకొని దాని చుట్టూ కూడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్తోనైనా ఫ్రై చేసుకోవచ్చు, లేదంటే నెయ్యితో కూడా ఫ్రై చేసుకోవచ్చు అండి. ఇది ఫ్రై అయ్యే లోపల ఇంకొకటి చేసి చూపిస్తాను. ఫస్ట్ పాలిథిన్ కవర్కి ఒక రెండు చుక్కల ఆయిల్ వేసి కొంచెం కొంచెం పిండి ముద్దని ఇలా తీసుకున్న తర్వాత పల్చగా ఒత్తుకోవాలి. మరి మందంగా ఉండకూడదండి. ఇలా పల్చగా చేసుకున్న తర్వాత చూడండి ఫ్రెండ్స్, మనం ఒకటి ఫ్రై చేసుకుంటున్నాం కదా, అది ఒక సైడ్ ఫ్రై అయిన తర్వాత దాన్ని రెండో వైపు తిరగదిప్పేసుకోవాలి. రెండో వైపు తిరగదిప్పేసిన తర్వాత దాని చుట్టూ కూడా ఆయిల్ వేసుకోవాలి. రెండు వైపులా కూడా మంచి కలర్ వచ్చేంత వరకే ఫ్రై చేసుకోండి. స్టవ్ని మీడియం టు హై ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ వీటిని ఫ్రై చేసుకోవాలి. రెండు వైపులు కూడా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. తర్వాత ఇంకొకటి వేసి ఫ్రై చేసుకుందాము. ఫస్ట్ మనం రెడీ చేసుకున్న చపాతీ ప్యాన్ పై వేసిన తర్వాత దాని చుట్టూ కూడా ఆయిల్ వేసుకోవాలి. ఇది ఫ్రై అయ్యే లోపల ఇంకొకటి రెడీ చేసుకోవచ్చు. ఒక సైడ్ ఇది ఫ్రై అయిన తర్వాత మెల్లగా రెండో వైపు తిప్పుకోవాలి. రెండో వైపు తిరిగి తిప్పేసిన తర్వాత దాని చుట్టూ కూడా ఇలా ఆయిల్ వేసుకోవాలి. చాలా తక్కువ ఆయిల్ తోటి బ్రేక్ఫాస్ట్ రెడీ చేసుకుంటాము. రుచి మాత్రం అమోఘంగా ఉంటుంది. రెండు వైపులో కూడా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న ఈ చపాతీని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. అన్నిటినీ కూడా ఇదే విధంగా రెడీ చేసుకోవాలి. ఇలా రెడీ చేసుకొని సర్వ్ చేసుకుంటే అంతేనండి, చట్నీ కూడా అవసరం లేకుండా టేస్టీ బ్రేక్ఫాస్ట్ రెడీ అయిపోయిందండి. నైట్ సగ్గుబియ్యం నానబెట్టినట్లయితే నెక్స్ట్ డే మార్నింగే వేడి వేడిగా టేస్టీగా ఈ బ్రేక్ఫాస్ట్ రెడీ చేసుకోవచ్చండి. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ చపాతీలు ఎంత బాగా వచ్చాయో. మీకు కావాలనుకుంటే పెరుగు రైతా చేసుకొని దాంతో కూడా సర్వ్ చేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. ఇందులో ఎలాంటి చట్నీస్ అవసరం ఉండదు. అన్ని స్పైసెస్ వేసుకున్నాము. పచ్చిమిర్చి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం కదా, ఆ ఫ్లేవర్ తోటే బ్రేక్ఫాస్ట్ మరింత రుచిగా ఉంటుంది. అలాగే వేయించిన పల్లీలు కూడా పోసాం కదా, మనం తింటుంటే అక్కడక్కడ పంటికి తగిలి చాలా రుచిగా ఉంటుందండి. చూసారు కదా ఫ్రెండ్స్, బ్రేక్ఫాస్ట్ ఎంత సాఫ్ట్గా ఉందో. మరి మీరు తప్పక ట్రై చేస్తారు కదా. మరిన్ని ఇలాంటి ఎన్నో వెరైటీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ షేర్ చేయండి. మీరే తప్పక ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో, టేస్ట్ ఎలా ఉందో కామెంట్ చేయండి. Thanks for watching. Bye bye.